మెదక్ జిల్లా చేగుంట పట్టణ కేంద్రంలో మాకరాజుపేట రోడ్లో గల ప్యానెల్ ఇరువైపులా కొత్తగా ఇంటి నిర్మాణం చేస్తున్నారు. దీన్ని ఆపాలని అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదని పట్టణానికి చెందిన ఎస్సీ మాల మాదిగ సభ్యులు తెలిపారు. ఇప్పటికైనా కల్వర్టుకు అడ్డంగా కట్టుతున్న ఇంటి నిర్మాణాలను ఆపాలని వారు అధికారులు కోరారు. ఈ కార్యక్రమంలో స్టాలిన్, నరసింహులు, ఎర్రనాగులు, ఎర్ర నరసింహులు, కర్ణరాములు, కర్ణ నరసింహులు, లక్ష్మి, కల్పన, సుమిత్ర, బాబు, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.